మనలో ఒక్కళ్ళని కూడా రానివ్వలేదు కదా. మనం 100 మందిని రెడీ చేసి పంపాలి. దమ్మున్న వాళ్ళతో రెడీ చేయరా ఒక టీంని, ఎవడు అడ్డుపడతాడో చూడు. మన లక్ష్యం నెరవేరాలరా.
తన పట్టుదలతో తయారైంది సార్ ఈ టీం. ఈ టీంలో ఉన్న ఆడపిల్లలందరినీ సెలెక్ట్ చేసింది కూడా తనే. ఆ అమ్మాయిలు తినే తిండి, వేసుకునే dress, school fee, sports kit, travel, medical ఇవన్నీ ఇచ్చింది కూడా తనే. ఆ అమ్మాయిలెవ్వరికీ ఈ విషయం తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు సార్. ఆ అమ్మాయిలు కన్న కల వాళ్ళ కల మాత్రమే కాదు, మైకేల్ కన్న కల. అందుకే చెప్తున్నాను సార్, అతని ఒక్కడి వల్ల ఈ కల నిజం చేయడం సాధ్యమవుతుంది.
సరేనమ్మా, నువ్విలా అంటున్నావు, అతని మనసులో ఏముందో తెలియదే.
కిరణ్ ఏం తప్పు చేశాడు? కిరణ్ ఏం ద్రోహం చేశాడు రా నీకు?
నాన్న వదిలే.
అన్న విని నాకు వదిలే. వీడు చాలా రోజులుగా అప్స్కాన్లో ఉన్నాడు. ఓ 6 నెలల పాటు వీని తీహార్లోనూ బీహార్లోనూ లోపలేస్తే వీడి పొగరనుకుద్ది. పదరా.
కాదురా.
7 సంవత్సరాలకి ముందు నీ కల ఏ రైల్వే స్టేషన్లో ఆగిందో అదే స్టేషన్లో ఇప్పుడు 15 మంది ఆడపిల్లలు అదే కలతో ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వచ్చి ఆదుకోకపోతారా అని. ఈ ట్రైన్ మాత్రం మిస్ చేయకన్నా ప్లీజ్.
సుమా, ఏమైంది?
బెర్త్ కన్ఫర్మ్ అయింది, వెళ్దాం రండి.
అక్క, కొత్త కోచ్ ఎవరో వస్తారు అన్నారు, ఆగుతాం.
కోచ్ లేకపోతే మ్యాచ్ ఎట్ట ఆడేది?
ఆ సంగతి తర్వాత మాట్లాడదాం, ముందు బ్యాగులు తీసుకొని బయలుదేరదాం. పోచి ఇందా.
ఏ ఏంటి, రండి వెళ్దాం.
ఆఖరి క్షణంలో ఎవరైనా వచ్చి కాపాడకపోతారా అక్క?
కాపాడతారు కాపాడతారు, పదండి.
అసోసియేషన్ వాళ్ళు కూడా అన్నారు పంపుతామని, పంపలేదు.
కీర్తన ఎక్కువే. ఈ సుమా, ఏంటి ఇది? ఒక రౌడీ కోచా?
బిగులు, కప్పు ముఖ్యం బిగులు, కప్పు ముఖ్యం.
I'm Nessie Andhra Pradesh team manager.
Me team ఎక్కడా?
ఏంటి ఎప్పుడు ఓసీ బస్సులు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఏసీ బస్సులు వస్తున్నారు?
Hi sir, I'm Michael Rajappa, Navyandhra team coach.
A coach, ఇది రావ్ రావయ్యా ఇటు.
Sign please.
వైజాగ్ లో ట్రైన్ ఎక్కేటప్పుడు కోచ్ లేకుండా ఎక్కారు, బట్ ఇక్కడికి వచ్చి దిగేటప్పుడు కోచ్ తో దిగారంటే వచ్చేదారిలో నాగ్పూర్ లో రేగుపళ్ళు అమ్ముకునే వాడికి కోటు సూటు తగిలించి కోచ్ గా కన్వర్ట్ చేశారా?
సార్, టీమ్ అఫీషియల్స్ ఎవరైనా ఉన్నారా?
ఏ బుద్ధు, ఆల్రెడీ నేను మేనేజర్ ఉన్నాను, పైగా ఓ కోచ్ కూడా వచ్చాడు. అడ్జస్ట్ కరో యార్.
సార్, టీమ్ అఫీషియల్స్ అందరూ ఉన్నారు.
పిలు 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 పిలు.
రే తొందరగా రండ్రా.
ఏంటిది?
Apple watch sir.
ఇంత అడ్వాన్స్ గా ఉండడం నచ్చదు, మైండెడ్.
సారీ సార్, ఇంకెప్పుడు యూజ్ చేయను. త్వరగా రండి.
ఎవర్రా ఈ అవెంజర్స్? అందరూ ఐరన్ మ్యాన్, హల్క్, థానోసుల్లా దిగుతున్నారు. అర్థమైందిరా, ఇదేరా మీకు ఎండ్ గేమ్.
సార్ బిజీ హో.
ఫిజియోథెరపిస్టా? అలాంటి వాళ్ళు మా టీంలో ఎవ్వరూ లేరు. మేమే ఒకళ్ళనొకళ్ళు బోర్లో పడుకోబెట్టి నొక్కుంటుంటాం.
తలుపులన్నీ వేశారా?
వేశాం ఫాదర్.
మైకేల్ ఇక్కడ లేడుగా?
ఊర్లో లేడు ఫాదర్.
ఏంటండి?
దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. ఏంజెలనే నీకు జాన్ని వివాహమాడుట సమ్మతమేనా?
ఏంజెల్ అనే నేను.
ఫాదర్, ఫోన్ రింగ్ అవుతుంది.
Thank you my son. Hello.
Father.
ఏంట్రా నాకు ఇష్టం వచ్చాడు కామెడీ చేస్తున్నావు? మైకేల్ ఫోన్ లో ఉన్నాడమ్మా.
హాయ్.
She's Angel, our team physiotherapist.
Okay, pen please.
ఏమనుకుంటున్నారు ఈ ఫెడరేషన్ లో? ఎవడో రౌడీని తీసుకొచ్చి కోచ్ అంటున్నారు. అతను వెళ్ళిపోయే వరకు నేను మ్యాచ్ ఆడబోయేది లేదు.
ఏంటక్క అంత మాట?
సుమా, కిరణ్ గారి ప్లేస్లో ఇంకొకరిని చూడ్డానికి ఎవరికీ ఇష్టం లేదు. నీకున్న కోపమే మాకు ఉంది. ఫెడరేషన్ రూల్స్ ప్రకారం మనం కోచ్ లేకుండా మ్యాచ్ ఆడడం వీలు పడదు. వదిలే సుమా, మనం ఎన్నిసార్లు షూస్ లేకుండా ఆడాం, పస్తులతో పడుకున్నాం. అటువంటిదే ఈ సిచ్యువేషన్. సుమా, ఈ కోపాలన్నీ వదిలేసి మ్యాచ్లో మనం విరగదీసేద్దాం. కప్పు గెలిచి కిరణ్ సార్ చేతిలో పెట్టేసేద్దాం. ఏం మళ్ళీ ఏమంటావు పోచి?
డన్.
ఏం రాణి? నేను రెడీ.
నేను రెడీ. నేను రెడీ. నేను రెడీ. నేను రెడీ. నేను రెడీ.
ఏంటి అర్ధరాత్రి అందరూ చెమ్మ చెక్కలాడుకుంటున్నారు?
అందరూ వెళ్ళి పడుకోండి.
Sorry sir, sorry sir.
పొద్దున్న 5ంటికి అలర్ట్ గా ఉండాలి.
కప్పు గెలుచుకున్న తర్వాత మీ పనేమిటి? నన్ను పెళ్లి చేసుకోవడమే కదా. 2 నెలల్లో కప్పు గెలుస్తావు, నన్ను పెళ్లి చేసుకుంటావు. ఓకే?
అరే నువ్వు ఒకదానివి. ఆ అమ్మాయిలకి నేనెవరో తెలియదు, వాళ్ళకి నేనెవరో అర్థమయ్యేలా చేసి మ్యాచ్ ఆడి కప్పు గెలిచి.
ఆ సంగతి వదిలే, నన్నెందుకు తీసుకొచ్చావో అదైనా చెప్పు. నాతో రొమాంటిక్ ఉండడానికా?
నీతోనా? ఈ టీం గెలవాలంటే నేను కావాలి, నేను గెలవాలంటే నువ్వు కావాలి.
Mass mass mass. 7 ఏళ్ల తర్వాత నీ నోట లవ్ డైలాగ్ వింటున్నాను. రావోయ్.
లోపలికి పో.
సరే, అందరూ లోపలికి వెళ్ళండి మెల్లిగా.
Mister Michael, this academy has its own dignity and great history. कल जो हुआ था वो एक टेरर अटैक था। एक बुलेट अगर किसी प्लेयर को लग जाती तो ये नेशनल न्यूज बन जाती।
He and his team should be immediately expelled from the academy.
Sir, నేను తప్పు చేశానని మీరు అనుకుంటే నన్ను డిస్క్వాలిఫై చేయండి, బయటికి పంపించండి. ఆ అమ్మాయిలందరూ ఏం తప్పు చేశారు సార్? ఈ స్థాయికి రావడానికి వాళ్ళు ఎంతో కష్టపడ్డారు.